గుజరాత్ మోడలు మళ్ళొక పారి ఎలిగిపోతున్నది. అంతా ఇంత కాదు, దేశమంతా ఇచ్చంతరపోతట్టు ఇగురు పెడుతున్నది. ఏమైంది అని అనుకుంటున్నారా? గుజరాత్ జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో ఆడపిల్లల కోసం బయటికి వచ్చింది. ఆ అమ్మాయిలను వేధించుడు, అత్యాచారాలు చేసుడు ఘోరంగా జరుగుతున్నాయట. మరి గిదేదో కావాలని రాజక్క చెప్తున్నదో లేకుంటే ప్రతిపక్ష పొల్లు చెప్తున్న ఒట్టి మాటలో కావు, స్వయాన గుజరాత్ హైకోర్టు నియమించిన నిజ నిర్ధారణ కమిటీ నిగ్గు తేల్చింది. న్యాయస్థానానికి ఇచ్చిన సాక్ష్యాలతో సహా ఇచ్చింది కమిటీ. ఇక ప్రధాన న్యాయమూర్తి సునీత అగర్వాల్, న్యాయమూర్తి అనిరుద్ధమయిల బెంచ్ ఇప్పుడు జరిగిన గీ దారుణాలన్నిటికీ గీ జిఎన్ఎల్యుఏ యూనివర్సిటీనే బాధ్యత వహించాలని గరమయ్యింది. ఇక గిట్ల గిసొంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఈడ గిసొంటి కథ నడుస్తున్నదని ఆ యూనివర్సిటీలు బయటకు చెప్పనీయలేదట. యూనివర్సిటీలో చదువుతున్న ఒక విద్యార్థిని మీద లైంగిక దాడి జరిగింది, ఇంకో విద్యార్థిని మీద లైంగిక వేధింపులు చేసిండ్రని సోషల్ మీడియాలో వచ్చిన వార్తల మీద మీడియాల కథనాలు వచ్చినాయి. ఇక ఈ వీటిని సుమోటాగా తీసుకొని న్యాయస్థానము మాజీ న్యాయమూర్తి హర్షదేవాని నేతృత్వంలో నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసింది. అయితే యూనివర్సిటీ మీద వచ్చిన ఈ వార్తలని ఇంతకు మునుపు వాళ్ళ ఐసీసీ రిజిస్ట్రారు మా యూనివర్సిటీలో గిసొంటి కథలేం నడుస్తలేవు, అంత మంచిగానే ఉందని హల్కా కొట్టి పారేసి దాని మీద విచారణ కూడా ఆపేసినాము అని ఒక అఫిడవిట్ ని సమర్పించుకున్నాడట. మరి అంత మంచిగానే ఉంటే ఇవన్నీ ఏంటివి? అరే న్యాయ యూనివర్సిటీ అంటే ఎట్లా ఉండాలి? ఎంతో మంది న్యాయవాదులు అన్యాయాల మీద కొట్లాడి న్యాయాన్ని గెలిపించే న్యాయవాదులు తయారయ్యే జాగా ఇది. కానీ గిసొంటి దారుణాలు, అత్యాచారాలు, వేధింపులైతుంటే ఇది జాతీయ న్యాయ యూనివర్సిటీ ఎట్లయితది? గిన్నించి న్యాయాన్ని కాపాడే న్యాయవాదులు ఎట్లా పుడతారు? గిసొంటోళ్ళు వేరేటోళ్ళని పిల్లల్ని ఎట్లా కాపాడతారు, ఎట్లా రక్షిస్తారు అని ప్రధాన న్యాయమూర్తి ప్రశ్నించిండు. ఈ యూనివర్సిటీలో ఇప్పుడు బయటకు వచ్చిన అత్యాచారము, లైంగిక వేధింపులే కాకుండా ఇంకా బొచ్చడన్ని దారుణాలు జరిగినాయని బెంచ్ చెప్పుకొచ్చింది. అయితే గిట్లా యూనివర్సిటీ విద్యార్థులు చేసిన ఫిర్యాదులను బయటికి రానియకుండా ఆ యూనివర్సిటీ సిబ్బంది చేసిందని నిజ నిర్ధారణ కమిటీ తేల్చి పడేసింది. ఇంకా వాళ్ళ సమస్యలను సోషల్ మీడియాలో పెట్టి నేరం చేసిండ్రని గిసొంటి పోస్టులతోని మా యూనివర్సిటీ ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పుకొచ్చిండ్రు. అసలుకు న్యాయాన్ని కాపాడవలసిన విద్యార్థులకే గిట్ల జరిగితే ఇక నార్మల్ పరిస్థితి ఏంది చెప్పుండ్రి అని హైకోర్టు గరం అయ్యింది. ఇక చూసిండ్రా, జేఎన్యూ లాంటి యూనివర్సిటీల పిల్లల మీద నిర్బంధాలు పెట్టి కేసుల పాలు చేస్తుంది పువ్వు పార్టీ సర్కారు. మరి modi సొంత రాష్ట్రంలో కూడా గిదే కమలం పార్టీ ఏలుతుంది కదా. మరి గింత ఘోరంగా అమ్మాయిల మీద దారుణాలు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది అని ప్రశ్నిస్తున్నారు గీ వార్తిన్న మేధావులు, జనాలు. మరి గీ వార్త మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. గిదులైలటి ముచ్చట.
మళ్ళీ రేపటి ఏకదమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T ten.